ఫర్నిచర్ షాప్లో ఉన్న మనోజ్ దగ్గరికి ఒక వ్యక్తి వచ్చి ఒక లెటర్ ఇస్తాడు. ఎవరు నువ్వు, అడ్రస్ లేని లెటర్ ఏంటి అని మనోజ్ అడుగుతూ ఉంటాడు. లోపల ఏముందో చూసుకో, అప్పుడే నీకు అసలు విషయం తెలుస్తుందని మనోజ్ దగ్గరికి వచ్చిన వ్యక్తి చెప్తాడు. మనోజ్ ఆ లెటర్ చదివి ఒక్కసారిగా షాక్ అవుతాడు. అందులో మీ అమ్మకు హార్ట్ అటాక్ వస్తుంది, నీ తమ్ముడు హంతకుడవుతాడు, నువ్వు ఆత్మహత్య చేసుకుంటావు అని రాసి ఉంటుంది. మనోజ్ ఆ వ్యక్తిని వెంబడించగా అతడు హోటల్ బిల్ కట్టి రమ్మని మనోజ్ని బురుడి కొట్టించి మాయమైపోతాడు. దాంతో మనోజ్ పూర్తిగా గందరగోళంలో పడిపోతాడు. అసలు ఎవడు వచ్చాడు, ఎందుకు ఆ లెటర్ ఇచ్చాడు అంటూ ఆలోచనలో మునిగిపోతాడు మనోజ్. ఇక మరోవైపు సాయంత్రం ఇంటికి వచ్చిన ప్రభావతికి బిర్యానీ అరగక ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆ మీనా నాకు ఏదో కలిపి పెట్టిందని, నా ఆరోగ్యం పాడు చేయాలని చూస్తుందని ప్రభావతి మీనాపై చిందులు వేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రోహిణి క్యారీ బ్యాగ్ని చెక్ చేయగా అందులో బాలు పడేసిన హోటల్ బిల్ దొరుకుతుంది. చూసారా అత్తయ్య, ఇది హోటల్ బిల్, మీనా అబద్ధం చెప్పి మీకు హోటల్ బిర్యానీ పెట్టిందని రోహిణి చెప్తుంది. అప్పుడే మీనా లోపలికి రాగానే ప్రభావతి గట్టిగా నిలదీస్తుంది. ఏ హోటల్ బిర్యానీ తెచ్చి నా ముఖాన్ని కొడతావా, ఇదిగో సాక్ష్యం అంటూ ప్రభావతి మీనాకు చూపిస్తుంది. అత్తయ్య, అది నేను వండిందే, ఇంట్లో అందరూ తిన్నారు, వాళ్ళకి ఏమీ కాలేదు కదా అని మీనా సమాధానం ఇస్తుంది. నువ్వు పీకల దాకా తిని అరగక గొడవ చేస్తున్నావు ప్రభావతి, ఆ బిల్లు ఏంటో విచారించకుండా మీనాను ఎందుకు అంటావు అని సత్యం అంటూ ఉంటాడు. అప్పుడే బాలు ఇంటికి వస్తాడు. Thank you so much for watching.